పర్వత సమదేహుడైన హనుమంతుడు రామ కార్యార్థమై భీకర మకరాలయము అయిన సముద్రం దాటడానికి సంకల్పించాడనుకున్నారు. ఆ మాటలు విని విద్యాధరులు కన్నులు విప్పారించి హనుమంతుడిని చూశారు. మహాపర్వతంలా గోచరించాడు హనుమంతుడు. ఒక్కసారి తన దేహాన్ని ఊగిసలాడించగా రోమ రోమం కదిలింది. ఒక్క సింహనాదం చేశాడు. కారు మేఘం ఉరిమినట్లుంది. తన సుదీర్ఘ వాలాన్ని మరింత పొడిగించాడు. నేలకు ఆని కూర్చున్నాడు. చేతులు ముడిచాడు. కంఠం బుగ్గపట్టాడు. బల పరాక్రమ సామర్థ్యాలను కేంద్రీకరించాడు. ప్రాణాన్ని హృదయంలో బంధించాడు. ఆకాశంలోకి చూపు పోనిచ్చాడు. చేతులు ముకులించాడు. పాదాలు త్రొక్కిపట్టాడు. లేవబోతూ స్నేహితుల వైపు తిరిగి, వాయు వేగంతో సాగే రామబాణంలా lanka నగరానికి వెడతాను. అక్కడ సీతాదేవి కనిపించకపోతే దేవలోకానికి వెడతాను. అక్కడా లేకపోతే తిరిగి lanka చేరి రావణ సమేతం లంకను పెల్లకించి తీసుకువస్తాను అంటూ ఒక్క ఊపులో పైకి ఎగిరాడు. ఆ క్షణంలో ఆయన గరుత్మంతుని వలె ఉన్నాడు. ఆయన గమన వేగానికి పర్వతం మీది వృక్షాలు ఊగిసలాడి సమూలం కదిలి ఆయనతో కొంత దూరం పోయాయి. ఆత్మీయులు ప్రయాణం అవుతుంటే సాగనంపే బంధుజనంలా ఉన్నాయి అవి. మహారాజును అనుసరించిపోయే సేనలా ఉన్నాయి. కొంత దూరం సాగి సముద్రంలో పడుతూ అవి ఇంద్రభీతితో సాగరంలో మునిగే పర్వతాలను తలపింపజేశాయి. ఎర్రని చివుళ్లతో మొగ్గలతో ఉన్న ఆ వృక్షాల మధ్య హనుమంతుడు మినుగురులు నిండిన పర్వతంలా ఉన్నాడు. కదిలిన తరువులన్నీ సముద్ర ప్రాంతం చేరగానే క్రింద పడిపోవడం చూస్తే స్నేహితులను జలాశయం దాకా సాగనంపుతున్నట్టు అనిపించింది. రంగురంగుల పూలకాంతుల మధ్య మెరుపులు నిండిన మేఘంలా ఉన్నాడు.